జై శ్రీరామ్. సోదరులందరూ కూడా వచ్చారు. గట్టిగా కౌగిలించుకున్నారు, నాయన నువ్వు సామాన్యుడు కాదురా తండ్రి అని. అప్పుడు అర్థమైంది కృష్ణుడి యొక్క. అయితే ఇంకా కొంత కూడా అర్థం కావాల్సింది చాలా ఉన్నది వాళ్ళకి, అంత తవ్వలేదు. ఎప్పుడైతే కాళీయుడి గర్వం అణిచేసి వాడిని తరిమేశారు పరమాత్మ, ఆ తర్వాత గోపబాలకులు, ఆ గోపాలులు, అనేక మంది స్త్రీలు అందరూ కూడా కాళింది మడుగులో యమునా తీరంలో విహరించారు. వారి వారి అనేక ఆటలు పాటలు, పరమాత్మని కీర్తపై కీర్తనలు ఆనందంగా విహరించారు. అనేక ఆటలు ఆడుకున్నారు, జలక్రీడలు చేశారు. అన్నీ చేశాక బాగా అలసిపోయారు. అలసిపోయి ఇంకా రేపల్లెకి పోయే ఓపిక లేకుండా అక్కడ తెచ్చుకున్న పదార్థాలే అందరూ ఆరగించారు. ఆరగిస్తేనే హాయిగా నిద్ర వచ్చేసింది, పడుకున్నారు. శ్రీరామ బలరామకృష్ణుడు కూడా పడుకుని నిద్రపోయారు. అందరూ నిద్రపోతున్నారు. సరిగ్గా అర్ధరాత్రి సమయం అయింది. అర్ధరాత్రి సమ సమయం కాళీయుడు మడుగు అది అనేక విధాలుగా మెరుస్తూ ఉంది. చంద్రుడి వెన్నెల, ఆ వెన్నెలలో చాలా హాయిగా నిద్రపోతున్నారు వాళ్ళు మర్చిపోయి. గోపాలులు, గోపబాలకులు, గోపికలు అందరూ కూడా నిద్రపోతున్నారు, హాయిగా నిద్రపోతున్నారు. ఎందుకంటే బాగా అలసిపోయారు. ఒక భయంకరమైన సన్నివేశం చూశారు, పరమైన ఆనందం వచ్చింది, మహత్తరమైన ఆనందం, పరమానందం, బ్రహ్మానందం. దీంట్లో ఒళ్ళు మర్చిపోయారు, బాగా మర్చిపోయారు. కాళింది నది మడుగు పక్కనే ఉన్నటువంటి యమునా నది ఉధృతంగా ప్రవహిస్తూనే ఉంది. అర్ధరాత్రి సమయం, అర్ధరాత్రి సమయం ఏమైందంటే ఉన్నట్లుండి ఒకవైపు నుంచి భయంకరమైనటువంటి కారు చిచ్చు కమ్ముకుంది. భయంకర దావాగ్ని, ఆ దావాగ్ని జ్వాలలు వీరికి వేడి పుట్టిస్తున్నాయి. ఏం చల్లగా ఉండింది, హాయిగా ఉంది, చంద్రుడి వెన్నెల్లో పడుకున్నాము, నదీ తీరము, ఏమైంది అని గోపాలుడు కొంతమంది ఆ యొక్క గోపాలులు పైకి లేచారు. గోవుల కచ్చాలంతా కూడా ఒక పెద్ద కారు చిచ్చు, మహాధావాగ్ని అది గోవుల్ని వీళ్ళందరినీ చుట్టుముట్టుతూ వస్తూ ఉంది అటు అటువైపు ఉన్న అరణ్య ప్రాంతం నుంచి. ఎప్పుడైతే వాడి శరీరాలంతా వేడి తగిలిందో అందరూ విలపించడం ప్రారంభించారు. కృష్ణ, రామ ఎక్కడున్నారు తండ్రి, బలరామ ఎక్కడున్నారు, కృష్ణ ఎక్కడున్నారు, వచ్చేస్తుంది అగ్ని, లేవండి లేవండి అని తిరుగుతూ అందరూ వెతుకుతున్నారు కృష్ణుడిని బలరాముడిని. బలరామకృష్ణులు సరే ఇది తెలిసిందే మన కృష్ణ పరమాత్మ యొక్క లీలా వినోదం, ఇది ఎవరి మాయ, కంసుడి మాయ అయి ఉంటుంది. ఈ దావాగ్ని ఒకవైపు నుంచి వస్తూ ఉంది. బలరామకృష్ణుడు తమ్ముడు ఏం చేస్తామన్నాడు. కృష్ణుడు అన్నా చేసేదేముంది, అది ఎంత పెద్ద దావాగ్ని అని మనల్ని కాదు అదేం చేసుకుంటుంది కానీ అన్న అన్నాడు. ఇద్దరు నోరు తెరిచారు. నోరు తెరవగానే ఆ అగ్ని అంతా నోట్లోకి వెళ్ళిపోయి కడుపులోకి వెళ్ళిపోయింది. అంత భయంకరమైన కారు చిచ్చు వాళ్ళ నోట్లోకి వెళ్ళిపోయింది, గొంతులోకి నుంచి కడుపులోకి వెళ్ళిపోయింది. చూస్తుండగానే వాళ్ళకి ఆశ్చర్యం అనిపించింది, ఏదిరా ఇది దావాగ్ని ఇంత భయంకరంగా వస్తుంది, ఇప్పుడేమో కృష్ణుడు బలరాముడు ఇద్దరు దాన్ని ఏం చేశారు, ఇదేం ఆశ్చర్యం అర్థం కాలేదు వాళ్ళకి. ఓహో అని అందరూ వేణోళ్ళ కీర్తించారు. మళ్ళీ అయ్యా ఏమిటి నీ లీలలు మాకు అర్థం కాలేదే, దావాగ్ని రావడం ఏంది, మీరు పసి హృదయంలో ఉన్న వాళ్ళు నోరు తెరిచారు, మీ నోట్లోకి వెళ్ళిపోవడం ఏమిటి, మాయాబజార్లో కటుగా నోరు తెరిచినట్లు అన్ని పదార్థాలు నోట్లోకి వెళ్ళిపోయినట్లు ఏమి ఆశ్చర్యం అని అందరూ కూడా అనుకుని ఆడారు, పొగిడారు, కీర్తించారు. మళ్ళీ సరే ఇదంతా కూడా మామూలు అనుకున్నారు. పరమాత్మ నవ్వుకుంటూ అదేం కాదులే, ఇంకేం రాదు మీ జోలికి, ఇలాంటివి ఎన్నో వస్తాయి, అవన్నీ నేను చూసుకుంటాను, మీరు భయపడబాకండి అని పరమాత్మ వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చాడు. ధైర్యం ఇచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా వాడు ఉదయాన్నే లేచి రేపల్లెకు బయలుదేరారు. అందరూ రేపల్లెకు పోయి జరిగిన వింతలు విశేషాలు అందరికీ పురప్రజలందరికీ తెలియజేశారు. అప్పటికి కానీ పరమాత్మని యొక్క శక్తి సామర్థ్యాలు వాళ్ళకి అర్థం కాలేదు. పరమాత్మని శక్తి సామర్థ్యాలు అర్థం అర్థమైంది కానీ కానీ ఆయన ఎవరంటే వాళ్ళకి అందుపట్టలేదు. బలరాముడు ఆయన కూడా తెలుసు కనుక ఈ విధంగా పరమాత్మని లీలలు ఉపద్రవం వస్తూ ఉందంటే మనం అయ్యో వస్తుంది గడగడ వణికిపోతాం. వణకకూడదు. ఉన్నాడు, ప్రార్థించండి. రెండు చేతుల పైకెత్తి నీవే తప్పదంబరంగా రావే మన్నింపవే వరద. ద్రౌపది ఎలా వేడుకుంది ఆయన్ని, గజేంద్రుడు ఏ విధంగా వేడుకున్నాడు, ప్రహ్లాదుడు ఏ విధంగా ప్రార్థించాడు, భక్తులందరూ ఎలా ప్రార్థిస్తారు ఆయన్ని. పదహారు వేల మంది గోపికలు ఆయన చుట్టూ ఆయన నాట్యం చేసి తిరుగుతున్నారంటే కారణం ఏమి? అనేక కారణాలు. సృష్టి తానే ఉన్నప్పుడు ఎవరో సృష్టించినంత అగ్ని ఆయనకేం చేస్తుంది? ఆయనలోనే అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంది. సర్వకోటి సూర్యుళ్ళంతా ఆయనలోనే నిండి నిండిపోయి వెలుగుతున్నారు. ఆయనే రూపం అంతా ఆయన అయినప్పుడు ఇదేం చేస్తుంది అని గ్రహించడం కష్టమే. కనుక మనం కూడా అనుకోని విధంగా అనేక ఆపదలు వస్తూ ఉంటాయి, అనేక కష్టాలు వస్తుంటాయి. అప్పుడు బుద్ధి పనిచేయాలి. బుద్ధి పనిచేసి పరమాత్మను వేడుకోవాలి. ఈశ్వరారమ్ము పరమేశ్వరారమ్ము జగదీశ్వర, నిత్యం నీ సేవ చేస్తున్నాను, నీ యొక్క శివలింగాన్ని చూసి ఆనందిస్తున్నాను, నీ పూజలు చేస్తున్నాను. కాళహస్తి మహత్యం మనకు అందరికీ తెలుసు. ఒక సాలెపురుగు, పాము, ఒక ఏనుగు అక్కడ స్వర్గప్రాప్తి పొందే ఆయన సేవలు చేస్తూ మూడు భక్తులే. అందుకే శ్రీ అంటే సాలెపురుగు, కాళం అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు ఆ ఈ లింగాన్ని, ఈశ్వర లింగాన్ని మహాజ్ఞానంతో మహాభక్తితో సేవించాయి, పూజించాయి. అయితే ఒకదానికొకటి అవి పోట్లాడుకున్నాయి. నా భక్తి ఎక్కువ అంటే నా భక్తి, నా భక్తి అని ఆఖరికి పరమపదం ఉంది పరమ పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో. అందుకే శ్రీకాళహస్తికి శ్రీకాళహస్తి, శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే మహావిష మహాసర్పం, ఈశ్వరుడి యొక్క సర్పము భక్తితో, హస్తి అంటే ఏనుగు. కనుక భక్తులు అనేవాళ్ళు వాళ్ళ యొక్క భక్తి ఎలా ప్రదర్శిస్తారంటే ఆత్మవంచన లేకుండా, లోపల ఒకటి బయట ఒకటి లేకుండా ఎవరైతే మానవులతో మాట్లాడుతూ ఉంటారో వాళ్ళే నిజమైన భక్తులు. ఎందుకు? ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నారు. నువ్వు మాట్లాడేటప్పుడు లోపల ఒకటి బయట ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి. అలా అయితే నీ నీ భగవంతుడు నిన్నెందుకు అనుగ్రహిస్తాడు? సర్వమానవులతో మాట్లాడేటప్పుడు త్రికరణ శుద్ధి అని చెప్తావు. ఏం మాట్లాడతావో అదే చెప్పు, ఏం చెప్తావో అదే చెయ్యి, ఏం చేస్తావో దాని గురించి ఆలోచించు. అంతేగాని ఆలోచనలు ఒక రకంగా పెట్టుకొని, మాటలు ఒక విధంగా మాట్లాడి, చేతల్లో ఇంకొక విధంగా చేస్తే ఖచ్చితంగా అటువంటి వాళ్ళే భగవంతుడు ఊరికే వదిలిపెట్టడు, దైవశక్తి వదిలిపెట్టదు. ఆ కర్మ అనుగ్ర అనుభవించే తీరాలి.
సత్కర్మ ఏవ సత్ఫలితం, దుర్ఖ దుష్కర్మ ఏవ దుష్ఫలితం. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. ఏనాటి జన్మ ఏనాటి కర్మ ఫలితం మరునాడి ఎచ్చోటి కర్మ అచ్చోటి అనుభవించి తీరాలి. ఇది ధర్మం. ఇదే నమో నమః. ఆత్మస్వరూపులైనటువంటి ప్రతి మానవులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గోవిందం భజ గోవిందం, కృష్ణం వందే జగద్గురుం.